Hi hello viewers, welcome to Aakasham news. ఒక బిగ్ బ్రేకింగ్ న్యూస్ అండి. మొత్తానికి ఢిల్లీ లిక్కర్ కేసులో kalvakuntla kavitha గారు అరెస్ట్ అయ్యారు. నిన్న మనం చూసుకున్నాం, ఈడీ అధికారులు ఆవిడ దగ్గరకు వచ్చి ఆవిడ నిన్న అరెస్ట్ చేసి ప్రత్యేక ఫ్లైట్లో ఢిల్లీ తీసుకెళ్లారు. ఈ అంశంపై కేంద్ర హోంశాఖ మంత్రి అమిత్ షా కొన్ని కీలకమైన కామెంట్స్ చేశారు. అసలు ఏమైంది, ఏమన్నారు, వీడియోని ఎవరు స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. వివరాల్లోకి వెళ్ళి వివరంగా తెలుసుకుందాం. ఢిల్లీ లిక్కర్ కేసులో బీఆర్ఎస్ ఎమ్మెల్సీ కల్వకుంట్ల కవితను అరెస్ట్ చేసి ఢిల్లీకి తరలించిన విషయం తెలిసిందే. నిన్న ఆమెను ఢిల్లీకి తరలించారు కదా, ఆ విషయం మనందరికీ తెలిసిందే. ఆమె అరెస్టుపై కేంద్ర హోంమంత్రి అమిత్ షా స్పందించారు. kavitha అరెస్టుకు బీజేపీకి సంబంధం లేదన్నారు. అసలు ఇప్పుడు kavitha అరెస్ట్కి బీజేపీకి మాకు ఎటువంటి సంబంధం లేదు, మేము పూర్తి నివేదిక ఈడీ వాళ్ళు దర్యాప్తు చేసి అరెస్ట్ చేశారు, సో మాకు ఎటువంటి సంబంధం లేదు, దయచేసి ఇది రాజకీయంగా మీరు ముడిపెట్టకండి అని నేను కేంద్ర హోంమంత్రి అమిత్ షా గారు తెలిపారు. ఈ కేసు ఎప్పటి నుంచో నడుస్తుందని నిబంధనల మేరకే కవితను అరెస్ట్ చేస్తున్నట్టు తెలిపారు. ఇప్పుడే కదా, ఆల్మోస్ట్ ఒక వన్ ఇయర్ నుంచి నడుస్తున్నాం. సో నిబంధనలకు విరుద్ధంగా మేము ఏం చేయలేదు, కానీ పూర్తి పూర్తి నివేదికతో వచ్చిన తర్వాత అరెస్ట్ చేశారని అమిత్ షా గారు తెలిపారు. ఢిల్లీ లిక్కర్ స్కామ్ లో kavitha arrest, హోం కేంద్ర హోంమంత్రి కీలక కామెంట్స్, అంతా నిబంధనల ప్రకారమే అన్న అమిత్ షా. నేను అమిత్ షా కీలకమైన కామెంట్స్ చేశారు kavitha మీద. ఇదిగోండి, ఢిల్లీ లిక్కర్ స్కామ్ కేసులో సంచలన పరిణామం చోటు చేసుకుంది. ఈ వ్యవహారంలో బీఆర్ఎస్ ఎమ్మెల్సీ కల్వకుంట్ల కవితను ఈడీ అరెస్ట్ చేసింది. శుక్రవారం హైదరాబాద్ లోని బంజారా హిల్స్ లో ఆమె నివాసంలో కవితను అదుపులోకి తీసుకున్నారు. Money laundering case P L M A act nineteen section అనుసరించి కవితను అరెస్ట్ చేస్తున్నట్లు ఈడీ వెల్లడించింది. kavitha అరెస్ట్ రాజకీయ కక్ష సాధింపులో భాగమని బీఆర్ఎస్ ఆరోపిస్తుంది. బీఆర్ఎస్ వాళ్ళు ఏం ఆరోపిస్తున్నారు? ఇది రాజకీయ కక్షలో భాగంగా కవితను అరెస్ట్ చేశారు. ఇది అంటే అబ్బబ్బా సాంప్రదాయాన్ని సుత్తిని శుద్ధి పూసని అని పాట అయిపోయారా? అసలు మీరు తప్పు చేయబోతా ఈడీ ఆ లిక్కర్ స్కామ్ లో ఆయన ఆవిడ పేరు ఫోన్ నెంబర్ ఎందుకుంటున్నావు? పది ఫోన్లు ఎందుకు బదలు కొట్టింది అక్క? ఏ మోడీ ఈడీ ఆవోబే దేకోంగే హమ్ దోనో అని కల్వకుంట్ల చంద్రశేఖరరావు అలియాస్ కేసీఆర్ మాజీ ముఖ్యమంత్రి ఆయన ఎందుకు అన్నాడు ఆ కీలకమైన కామెంట్స్? వాళ్ళు పూర్తి నివేదిక దొరుకుంటున్నారు, అందుకే అరెస్ట్ చేశారు. తప్పే ఉంది అందులో. kavitha arrest రాజకీయ కక్ష సాధింపులో భాగమని బీఆర్ఎస్ ఆరోపిస్తుంది. లోక్సభ ఎన్నికల స్కెడ్యూల్ కు ఒక రోజు ముందు అరెస్ట్ చేయడం రాజకీయ లబ్ధి కోసమని ఆక్షేపించారు. అంతే, బీజేపీ ఎక్కడ ప్రచారం నిర్వహించినా మోడీ కంటే ముందు ఈడీ వస్తుందని దుయ్యబట్టారు. ఇలా kavitha అరెస్టుపై బీఆర్ఎస్ బీజేపీ మధ్య నేతల వారు నడుస్తుందని తెలిపింది. నిజంగా ఈ బీజేపీ వాళ్ళు అసెంబ్లీ ఎన్నికల ముందర చేస్తున్న బీజేపీ మంచిగా నిలబడేది, నిజం చెప్తున్నా. మీరు లేట్ చేశారు. అయితే kavitha అరెస్టుపై కేంద్ర హోంమంత్రి అమిత్ షా కీలక కామెంట్స్ చేశారు. kavitha అరెస్టుపై ఓ జాతీయ మీడియాలో అడిగిన ప్రశ్నకు కేంద్ర హోంమంత్రి అమిత్ షా స్పందించారు. kavitha అరెస్టులో దర్యాప్తు సంస్థల దుర్వినియోగం లేదని తెలిపారు. లిక్కర్ కేసులో ఎప్పటి నుంచో విచారణ జరుగుతుందని, ఎన్నికల సమయాన్ని దృష్టిలో ఉంచుకుని కేసుల విచారణ జరిగిందని జరగదని అమిత్ షా వెల్లడించారు. కేంద్ర హోం హోంమంత్రి చెబితే దర్యాప్తు సంస్థలు అరెస్ట్ చేయమని అన్నారు. కోర్టు ఆదేశానుసారం దర్యాప్తు సంస్థలు పనిచేస్తాయా అని చెప్పారు. దర్యాప్తు సంస్థలు తమకు చెప్పి ఎవరిని అరెస్ట్ చేయబోమని అన్నారు. దర్యాప్తు సంస్థల విచారణ స్వేచ్ఛగా కొనసాగిస్తున్నాయని అమిత్ షా కీలక కామెంట్స్ చేశారు. మొత్తానికి ఏంటంటే నా అమిత్ షా గారు ఒక కీలకమైన కామెంట్స్ చేశారండి. ఏంటంటే నేను ఒక జాతీయ మీడియాలో అడిగిన ప్రశ్నలకు ఆయన సమాధానం ఏం చెప్పారు? కల్వకుంట్ల అరెస్ట్ కల్వకుంట్ల kavitha అరెస్ట్కి బీజేపీకి ఎటువంటి సంబంధం లేదు, ఇది రాజకీయ కక్షలో చూడకండి, ఇది ఒక ప్రైవేట్ ఇన్స్టిట్యూషన్, బట్ మా వాళ్ళు వాళ్ళు పూర్తి నివేదిక ఎంక్వైరీ చేసి అరెస్ట్ చేశారు, రాజకీయంగా ముడి పెట్టకండి, తప్పు ఎవరు చేసినా తప్పించుకోలేరని కీలక కామెంట్స్ చేశారు. మొత్తానికి ఏంటంటే అసలు kavitha గారు కూడా ఊహించి ఉంటారు ఇలా అరెస్ట్ అవుతానా లేదని.
ఇప్పుడు అర్థమైపోయింది కదా బీఆర్ఎస్ బీజేపీ ఒకటి కాదని అని వాళ్ళు తెలుపుతున్నారు. కానీ బీఆర్ఎస్ వాళ్ళు ఏమంటారు, వాళ్ళు మీ ఇద్దరం ఒకటే, మీ ఇద్దరం ఒకటి కాదు, ఈడీ వచ్చిన తర్వాత మోడీ వస్తారు, మోడీ వచ్చిన తర్వాత ఈడీ వస్తారని వాళ్ళు బీఆర్ఎస్ వాళ్ళు కామెంట్ చేస్తారు. మీ నోటి దూల వల్లే kavitha ఈరోజు అరెస్ట్ అయింది. ఈ ఫక్కర్ మాటలు తగ్గించుకోండి. జనం నేలకేసి బండకేసి కొట్టినా ఇలాంటి వాళ్ళని అరెస్ట్ చేసినా కూడా మీకు బుద్ధి రావట్లేదు అంటే ఇంకా మీ ఇష్టం. కానీ మంచి పరిణామం అయితే మంచి తాజా వాతావరణం తెలంగాణలో చోటు చేసుకుందండి. మరో వీడియో కలుద్దాం. అంతవరకు చూస్తుండండి Aakasham news. This is Dilip sign.